ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో చేతబడి చెడు ప్రయోగాలకి అలాగే దుష్టశక్తుల ప్రభావం మన పైన పడకూడదు, మన ఇంటిపైన మన పైన పడకూడదంటే ఈ యొక్క వీడియోలో నేను ఒక ఒక అద్భుతమైన ప్రాచీన శక్తివంతమైన పరిహారాన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైతే ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేస్తారో వారికి చేతబడి బాణామతి లాంటి భయాలు ఉండవు. ముఖ్యంగా మృత్యు భయాలు ఏమైతే ఉన్నాయో ఆ మృత్యు భయాలు, శత్రు భయాలు, చీడ భయాలు ఇవన్నీ కూడా సమస్యలు తొలగిపోతాయి. వారికి ఏదైనా సరే గతంలో వారిపైన చెడు ప్రయోగాలు చేశారు అన్న సంకేతాలు ఏదైనా వారికి వస్తున్నట్లయితే ఆ క్షణం నుంచి అవన్నీ కూడా ఆగిపోతాయి, అంటే విరుగుడైపోతుంది. ఈ శత్రు ప్రయోగాలకి చెడు ప్రయోగాలకి ఒక అద్భుతమైన పరిహారం ఇదని చెప్పొచ్చు. మరి దయచేసి వీడియోని చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మరి మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా చెప్పి ఉన్నారు. చూడండి, పూర్వకాలంలో ఏ సమస్య వచ్చినా మన పెద్దలు ప్రకృతి వైపే చూసేవాళ్ళు. గ్రామీణ ప్రాంతంలో మూలికా వైద్యులు ఉండేవాళ్ళు, లేదంటే ఈ చెట్లకు సంబంధించి మొక్కలకు సంబంధించి కొన్ని పరిహారములు చేసుకునేవాళ్ళు. కానీ నేటి పరిస్థితి చాలా భిన్నంగా ఉంది, విరుద్ధంగా ఉంది. ఎవరు కూడా ఈ ప్రకృతి గురించి తెలుసుకోలేకపోతున్నారు. ప్రకృతిలో ఉన్న మూలికలు, మహిమలు, ఆ శక్తివంతమైన మహిమల గురించి తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టే ఈరోజు ఇన్ని రకాల సమస్యలు మనుషులను పట్టి పీడిస్తున్నాయి. మరి కొంతమంది ఏం చేస్తుంటారంటే వారికి ఏదన్నా ప్రయోగం చేశారని తెలిసిందనుకోండి, దీన్ని విరుగుడు చేసుకోవడం కోసం ఎవరినో కలిసి వారి దగ్గరికి వెళ్ళి వారికి చాలా డబ్బులు ఇస్తుంటారు, ఇచ్చి మోసపోతుంటారు. అలా ఎప్పుడు మోసపోవద్దండి. మీకు ఏదైనా సమస్య ఉంది అంటే ప్రకృతిలో చూడండి, ప్రకృతిలో పరిష్కారం మీకు దొరుకుతుంది. ప్రకృతిలో ఉన్న పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఇవన్నీ మీకు అండగా ఉంటాయి. ప్రకృతిలో ఉన్న మూలికల గురించి మీరు తెలుసుకోండి. ఈ మూలికలు మహిమలు మనకు అవి అండగా ఉంటాయి. మనకున్న ప్రతి సమస్యను కూడా తొలగించేస్తూ ఉంటాయి. కాబట్టి నేను చెప్తున్న ఈ యొక్క పరిహారాన్ని మీరు తూచా తప్పకుండా పాటించండి. మీ గృహాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో, దృష్ట సమస్యలు, చెడు ప్రయోగాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి అలాగే నేను ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే ఈ వీడియోలో కూడా ఒక మాట చెప్తున్నాను. నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి.
మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా మీరు బాధపడుతున్నారో మీరు ఆ కామెంట్ని రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు మంచి పరిహారం అయితే చెప్తాను. ఆ పరిహారం మీరు చేసుకున్నారు అంటే ఇక మీ జీవితంలో మరలా ఆ సమస్యలు అనేవి తిరిగి రావు. అంత శక్తివంతమైన పరిహారం నేను చెప్తూ ఉంటాను. మీరైతే ఇప్పుడు చెడు ప్రయోగాలు, బాణామతి, చేతబడి ఇలాంటి సమస్యలకి ఏం చేస్తే బాగుంటుందో ఒకసారి ఆ వీడియోని చివరికి చూడండి. నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ నేను వీడియోస్ రూపంలో అందిస్తుంటానండి. ఎన్నో రకాల మొక్కలను కూడా ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉంటాను. నేను నేర్చుకున్న ఈ మూలిక విషయాలు, అలాగే నేను సేకరించిన విషయాలు ఇవన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు చాలా కొత్త కొత్త విషయాలు కూడా తెలుస్తాయి. కొత్త కొత్త మొక్కల సమాచారం కూడా మీకు చాలా బాగా తెలుస్తుంది. ఈ చెట్టుని ఒకసారి మీరు గమనించండి. ఎందువల్ల నేను గమనించమంటున్నాను అంటే చెట్టును పోలిన చెట్లు, మొక్కలను పోలిన మొక్కలు చాలా ఉంటాయి. మీరు కాండం చూస్తే ఇది బాగా మీకు ఐడియా ఉంటుంది. చూడండి, తెలుపు వర్ణంలో ఉంటుంది చెట్టు అంతా కూడా నిలువెల్లా బలమైన పదునైన ముళ్ళతో నిండి ఉంటుంది. ఆకుపచ్చని ముళ్ళు, ముళ్ళు మాత్రం ఆకుపచ్చగా ఉంటాయి. కాండం మాత్రం తెలుపు వర్ణంలో ఉంటుంది. చూశారు కదా, దీన్ని గార చెట్టు అంటారు. గార చెట్టు, గార చెట్టు అంటే మరి వీటిని గార మండలు అంటారు. ఎవరైతే మా పైన చెడు ప్రయోగాలు చేశారు అని బాధపడుతున్నారో, ఎవరైతే మాకు చాలా కాలంగా అంటే రాత్రులు నిద్రపోతున్న పీడకలలు రావటం, అలాగే నిద్రలో ఉలిక్కిపడి లేవటం, ఇంట్లో ఏదో శబ్దాలు ఉన్నట్టుగా అనిపించటం, మనల్ని ఎవరో ఫాలో అవుతున్నట్టుగా భయం వేయటం, ఇలా అన్ని రకాల సమస్యలండి. మృత్యు భయాలు అంటారు. ఈ మృత్యు భయాలు, చెడు ప్రయోగాలు, బాణామతి, ఇవన్నీ రకాల సమస్యలకి ఈ చెట్టు ద్వారా ఒకే ఒక పరిష్కారం అయితే ఉంది. ఇది ఏంటంటే ఆదివారం అమావాస్య రోజున ఆదివారం అమావాస్య రోజున ఉదయాన్నే ఈ చెట్టు వద్దకు రావాలి. ఉదయాన్నే చక్కగా స్నానం చేసి చక్కగా స్నానం చేసి ఏం తినకుండా ఏం తాగకుండా ఈ చెట్టు వద్దకి రావాలి. ఎవరైనా సరే రావాలి. వచ్చిన తర్వాత ఈ చెట్టుకి మొదలు భాగంలో నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత ఈ చెట్టుకి నైవేద్యం పెట్టండి. మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటంటే చెట్టుకు నైవేద్యం పెడితే ఇది ఎలా తప్పు అవుతుందా ఏంటి అని ఒక ఆలోచన ఉండొచ్చు. చూడండి, పూర్వకాలంలో మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా చెట్టుకి నైవేద్యంగా పెట్టేవాళ్ళు. మీరు ఒక్కరుగా రాలేకపోతే కుటుంబ సమేతంగా రండి. ఎందుకంటే చెట్టు వద్దకి మనం దేవుని దగ్గరికి ఎలా వెళ్తామో అలాగే చెట్టు దగ్గర కూడా అలాగే వెళ్ళాలి. చెట్టే మన ప్రకృతి దేవాలయం, అందులో ఉన్న చెట్లే దేవుళ్ళు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం అవసరం లేదు, మొహమాట మొహమాట పడాల్సిన అవసరం అయితే లేదు. మీరు చెట్టు వద్దకు వచ్చి చెట్టుకు నమస్కారం చేసుకొని మీరు ఇష్టంగా తినే పదార్థాలు ఏమైతే ఉంటాయో నీచ పదార్థాలు కాకుండా వాటిని చెట్టుకి నైవేద్యంగా పెట్టండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్లతో శుద్ధి చెయ్యండి. ఇది ప్రధానమండి. ఏ చెట్టుకైనా సరే చూడండి, చెట్టు పైన పసుపు నీళ్ళు చల్లటం అనేది చాలా చాలా ప్రధానం. తర్వాత ఈ ఆకులు కొన్ని తీసుకోండి. ఆకులు లేదంటే ఇదిగో ఈ కొమ్మ, చిన్న కొమ్మ భాగాన్ని మీరు తీసుకోవాలి. చిన్న కొమ్మ భాగాన్ని తీసుకొని అలాగే ఒక చిన్న అదిగో ఆ ముక్క, కాండం ముక్క, ఒక చిన్న ముక్కను తీసుకోవాలి. తర్వాత ఆ కాండం ముక్కకి ఈ చిన్న కొమ్మకి పసుపును రాయండి. అంటే నీళ్లు పెట్టి బాగా తడిపేసి ఆ పసుపుని బాగా రాసేసి తర్వాత ఈ కొమ్మ భాగాన్ని మీ ఇంటి పైన చూడండి, అంటే రెండు కొమ్మలు తీసుకోండి. రెండు కొమ్మలని మీ ఇంటి గుమ్మం పై భాగంలో ఎడమ వైపు ఒక కొమ్మ, కుడివైపు ఒక కొమ్మని దీన్ని మీరు పైన కుచ్చండి. తర్వాత మీరు ఇక్కడ చిన్న కొమ్మని తీసుకున్నారు కదా, ఈ కొమ్మని ఆ ముళ్ళు అన్ని చెక్కేసి పసుపు రాసి దీన్ని గడపకి అడ్డంగా పెట్టండి. గడపకి ఇదే మీ ఇంటికి ఒక రక్ష. ఈ పైన ఉన్న అవి పైన రక్షగా ఉంటే ఇవి కింద భాగంలో ఇవి రక్షగా ఉంటాయి. ఈ రకంగా మీరు చేయండి. తర్వాత వరుసగా మూడు రోజుల పాటు వరుసగా మూడు రోజుల పాటు ఎక్కడైనా సరే రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, జువ్వి చెట్టు కానీ, మేడి చెట్టు కానీ, ఈ నాలుగు రకాల చెట్లలో ఏ చెట్టు మీకు కనిపించినా కూడా వరుసగా మూడు రోజుల పాటు మీరు పులగం అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. పులగం అన్నం అంటే పెసలు అన్నం కలిపి వండేదాన్ని పులగం అంటారు. దీన్ని మూడు రోజుల పాటు నైవేద్యంగా పెట్టండి. తర్వాత మీకు అవకాశాన్ని బట్టి మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే అనారోగ్యంతో ఉండి వండుకోవటానికి ఆహారం కూడా లేక బాధపడుతున్న ఏ కుటుంబం అయితే ఉందో ఆ కుటుంబానికి ఒక మూడు పూట్ల లేదంటే మూడు రోజుల పాటు, అంటే మనం ఈ చెట్టుకు కూడా నైవేద్యం పెడుతున్నాం కదా, అదే మాదిరిగా మూడు పూట్ల లేదంటే మూడు రోజుల పాటు మీ శక్తి కొలది కడుపు నింపే ప్రయత్నం అయితే చేయండి.
ఇవి చేయటం ద్వారా, ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు పద్ధతులు మీరు చేయటం ద్వారా మృత్యు భయాలు తొలగిపోతాయి. మిమ్మల్ని వెంటాడుతున్న మృత్యు భయాలు ఏమైతే ఉన్నాయో, మృత్యు భయాలు, మానసిక భయాలు, ఆందోళనలు, బాణామతి, అలాగే చెడు ప్రయోగాలు, ఇవి ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మరి దీన్ని మీరు ఒక నమ్మకంతో చేయండి. ఏదో ఒక వీడియో చూసామన్నట్టు కాకుండా ఇది చేస్తే నాకు మంచి జరుగుతుంది అన్న విధంగానే మీరు చేయండి. లేదా ఏంటి ఇది, ఇది చేస్తే ఈ చెట్టుకు నైవేద్యం పెట్టడం ఏంటి, ఇది ఒక మూఢనమ్మకం, మూఢత్వం అని ఇలా ఆలోచనలు ఉన్నవాళ్ళు ఈ దైవ కార్యాన్ని చూడవద్దు, ప్రయత్నాలు చేయవద్దు. ప్రాచీన కాలంలో చూడండి, మూలికా తంత్రాల ద్వారానే మన పెద్దలు చాలా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇది ఒక శక్తివంతమైన మూలికా తంత్రం. దయచేసి నమ్మిన వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.